ఇది మంచిది కాదు దీన్ని ప్రోత్సహించడం వల్ల లాండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తాయి రేపు పొద్దున్నే ఈరోజు దెబ్బతిన్నోడు ఎవరు కూడా ఊరికే ఉండరు ఓపిక్గా ఎదురు చూస్తూ ఉంటాడు వాడికి అవకాశం వచ్చేంత వరకు ఎదురు చూస్తూ ఉంటాడు పాము పొగ పట్టినట్లు పడతారు ఖచ్చితంగా దెబ్బకు దెబ్బ తింటారు పోయిన తర్వాత అంటే లాస్ట్ ఇయర్ గొడవలు జరిగాయి కంప్లైంట్ ఇస్తే అప్పుడు కంప్లైంట్ తీసుకోలేదు తర్వాత నిన్న కాదు మన నైట్

உண்டே ஊர் நம்ம லஞ்ச படக்கேட் வாலு தெரியாது మా భార్య ఊర్లో ఫంక్షన్ ఉంటే వచ్చిన మీ వచ్చి ఉంటే పాలు ప్యాకెట్ తీసుకురామంటే అంగడి దగ్గరికి వచ్చిన ట్యాంక్ దగ్గర అంగడి దగ్గర పాలు ప్యాకెట్ అంటే వాడు శివ అనే వ్యక్తి వచ్చి నేరుగా శివ ప్రకాశం బండ్లో వచ్చి వెనకాల నుంచి గుద్దేనాడు నన్ను గుద్దేసి నువ్వు రవేనని వాళ్ళు నడకుండా ఊర్లోకి ఎట్లా వస్తావు రాడ్ ఎత్తుకుని కొట్టున్నారు నడుం పైన ఏడు ఏం నేను మా ఊరింటికి వస్తే ఏం తప్ప అని అడిగితే దగ్గర నువ్వు రాకూడదు ఊర్లోకి మా కమ్మరన్న చెప్పినాడు అని చెప్పి చెప్పి ఆయన పేరు చెప్పి చెప్పి కొట్టినా వాడు అందరినీ కొట్టినా మా నాన్న కొట్టినాడు నన్ను కొట్టినాడు వెనకాల నీతో వచ్చి ఈ చీచి కొట్టి మళ్ళీ వాళ్ళు ప్రకాష్ వీళ్ళు వాళ్ళ తమ్ముడు వాళ్ళు వచ్చి పట్టుకొని ఉంటే కొట్టినవాడు ఎవరు నాకు తలకు తగిలింది రాడుతో కొట్టాను అన్నవాడు మళ్ళీ మా నాన్నకి తలకి కొట్టినాడు మళ్ళీ ముక్కు దేరా తగల తగ్గింది నడుం కొన్ని గతంలో వ్యక్తిగత గలాటలు ఉన్నాయా నాకు వాళ్ళకి ఎవరు నేను అసలు ఎవరు పోలేదు వాళ్ళకి నాకు ఏం లేవు ఊర్లో మీరు ఎవరన్నా ఊర్లో ఎవరు ఎట్లా అంటే విచారించండా ఊరందరూ భయపడుతున్నారు వాళ్ళకి ఏమన్నా మాట్లాడితే మీపై ఆ రోజు గలాట జరిగేటప్పుడు ఆ అడ్డుకు అడ్డుకునే వచ్చిన వాళ్ళని కూడా కొడతా మీ నెక్స్ట్ మీరే నెక్స్ట్ మీరే అంటే అందరూ భయపడిపోయి చాలా మంది ఉన్నారు అబ్బాయి పైన అయితే ఫుల్ కేసులు అన్నీ ఉండవు అబ్బాయి పైన ఉండదు వాళ్ళ పైన అందరూ పైన ఉండదు మేము కష్టపడుతున్న వాళ్ళు మాకు అడుగులు కొడుతున్నారు ఇప్పుడు అన్ని చేస్తున్నారు కదా ఊర్లో బంగా వాళ్ళు ఏం చేసినారు ముందులోనే వాళ్ళు ఏం చేసినారు షాప్ పెట్టుకుని వాళ్ళు ఏం చేసినారు మేము పూలు చేసుకుని తిన్నాంనా నా మూడు ఒక జరగదు నా బిడ్డ ఒక జరగదు కష్టపడుకొని మా కడుపు కోసుకుంటున్నాం మా మీదకి వస్తున్నారన్నా వాళ్ళు బాగా పడతాడా వాళ్ళకు దేవుడు శిక్షించడా వాళ్ళు నోరు పట్టడా మమ్మల్ని చనిపే దాని ఏమండదు అందరూ మనం అడగాలన్న సార్ గుడ్ మార్నింగ్ సార్ నేను ఎక్స్ఎమ్ఎల్ఏ పలం నేర్ మాట్లాడుతున్నాను సార్ సార్ ఈ మా గంగవరం మండలంలో డ్రైవర్స్ కాలనీలో ఎలక్షన్ అయిపోయిన తర్వాత అంటే లాస్ట్ ఇయర్ గొడవలు జరిగాయి కంప్లైంట్ ఇస్తే అప్పటికి కంప్లైంట్ తీసుకోలేదు తర్వాత నిన్న కాదు మన నైట్ ఆ వీడియోస్ అన్నీ మీకు షేర్ చేశాను సార్ వాళ్ళు రౌడీలాగా బిహేవ్ చేసి మా వాళ్ళ మా వాళ్ళ మీద ఆల్రెడీ వాళ్ళ మీద రౌడీ సిట్ కేసు ఉన్నది వాళ్ళు మన నైట్ మా వాళ్ళ మీద తీవ్రంగా కత్తులు లాట్లు తీసుకొని దాడి చేయడం జరిగింది సార్ సార్ ఎవరు కూడా పోలీస్ వాళ్ళు ఎవరు స్పందించట్లేదు సార్ గతంలోనే ఇతని మీద కంప్లైంట్ చేశారు మీకి కంప్లైంట్ చేశారు ఇక్కడ స్టేషన్లోనే కంప్లైంట్ చేశారు ఇంతవరకు రెస్పాండ్ అవ్వలేదు నిన్న నిన్న జరిగిన సంఘటనకి ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదు సార్ ఇప్పుడు ఇది మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది సార్ ఎందుకంటే వీళ్ళు ఇలా చేయడం వల్ల మళ్ళీ మా పార్టీ వాళ్ళు కార్యకర్తలు కాపాడుకోవడానికి కూడా వేరే రకంగా ఏదైనా స్టెప్ తీసుకున్నారంటే ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని మళ్ళీ మీకే ఇబ్బంది కలుగుతుందని నేను ముందుగా చెప్తున్నాను సార్ దయచేసి దీన్ని చేకప్ చేసి తప్పు చేసిన వాళ్ళకి సిక్స్ ఇది ఇచ్చారని నేను కోరుకుంటా సార్ థ్యాంక్ యూ సార్ మీరు డిశ్చార్జ్ అయితే సరేనా ಸರಿಣ್ಣ <simitation> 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 ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏదైతే నిన్న రాత్రి గంగవరం మండలం డ్రైవర్స్ కాలనీలో దాడి జరిగిందో వాళ్ళు ఆసుపత్రిలో ఉంటే పరామర్శించి ధైర్యం చెప్పి నేను ఒకటే తెలియజేస్తున్నా ఈరోజు అధికారం ఉందని మీరు బలంగా రోడ్ల మీదకి వచ్చి ఇండ్ల మీదకి వచ్చి ఏదైతే దౌర్జన్యాలు ఆర్భాటాలు చేస్తున్నారో వారందరికీ కూడా గుర్తుపెట్టుకోండి గడిచిన ఐదు సంవత్సరాల లాగా ఇంకో మా అధికారం వచ్చినప్పుడు అలా ఉండబో మేము కూడా ఎవరైతే మా కార్యకర్తని ఒక దెబ్బ కొట్టాడో దానికి అదనపుగా ఇంక రెండు దెబ్బలు అంటే మొత్తం మూడు దెబ్బలు పడతాయి గుర్తుపెట్టుకోండి అనవసరంగా కావాలని మీరే మీద తెచ్చుకుంటున్నారు దానికి ఒత్తాసుగా ప్రోత్సహిస్తున్నటువంటి పోలీస్ శాఖ కూడా నేను ఒకటే ఒకటి కోరుకుంటున్న పోలీస్ శాఖ మీ శాఖ కీలకంగా ప్రజలను కాపాడటానికే వ్యవస్థలో ఒక భాగం అటువంటిది మీరే ప్రోత్సహించడం అనేది ఇది కరెక్ట్ కాదని నేను పోలీస్ వ్యవస్థకు పోలీస్ అధికారులు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా ఇది మంచిది కాదు దీన్ని ప్రోత్సహించడం వల్ల ల్యాండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తాయి రేపు పొద్దున్నే ఈరోజు దెబ్బతిన్నోడు ఎవరు కూడా ఊరికే ఉండరు ఓపిక్గా ఎదురు చూస్తూ ఉంటాడు వాడికి అవకాశం వచ్చేంత వరకు ఎదురు చూస్తూ ఉంటాడు పాము పొగ పడతారు ఖచ్చితంగా దెబ్బకు దెబ్బ తింటారు కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కూడా గతంలో కూడా చెప్పేది ఒకటే నేను ప్రజలు మీకు అధికారం ఇచ్చారు ప్రజలకు మీరు ఏదైనా మంచి చేయాలనుకుంటే చేసి చూపించండి అంతేగాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడినటువంటి కార్యకర్తల మీద నాయకుల మీద మీరు ఒత్తిడి తీసుకొని రావటమే పనిగా పెట్టుకోవడం అనేది తప్పు అని కూడా మరీ మరీ తెలియజేస్తా ఉన్నా దీన్ని ఇక్కడితో పులి స్టాప్ పెట్టకపోతే నేను చెప్తున్నా ఖచ్చితంగా చెప్తున్నా నేను ఎస్పీ గారితో కూడా ఈరోజు మాట్లాడటం జరిగింది పోలీసు వారుగా నా చర్యలు తీసుకొని వాళ్ళకు శిక్ష పడలేదు అంటే ఇంకా మేమే రోడ్లకు రావాల్సి వస్తుంది అలాంటి పరిస్థితి తీసుకురావద్దు అని నేను పోలీస్ శాఖకు హెచ్చరిస్తూ ఉన్నాను కూడా నేను తెలియజేస్తూ ఉన్నా ఎందుకంటే ఒక రౌడీ షీట్ ఉన్నటువంటి వ్యక్తి ఇంటి దగ్గరికి వెళ్ళి కత్తులు రాడ్లతో తీసుకెళ్ళి కొట్టి దౌర్జన్యంగా నేను ఎవరా ఊర్లోకి రమ్మన్నాడు అంటే ఇది వ్యవస్థ ఎక్కడికి వెళ్తున్నాం మనం అంటే వాడి సొంత ఇంట్లో కూడా వాడు ఉండటానికి వీలు లేదా అంటే కూటమి ప్రభుత్వంలో ఇలాంటి అరాచకాలను ప్రోత్సహిస్తున్నటువంటి ప్రభుత్వానికి కూడా మేము హెచ్చరిస్తున్నాం అధికారాలు ఏవి శాశ్వతం కాదు అధికారం ఎప్పుడు కూడా ఎవరికి శా శాశ్వతం కాదు చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకుని ఆయన కానీ నలభై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయనే ఉండలేడు ఎంతోమంది ముఖ్యమంత్రులు అయ్యారు ఎన్నో ప్రభుత్వాలు మారాయి గత ఐదు సంవత్సరాల్లో కూడా మా అధికారం ఉన్నప్పుడు మేము ఎవరి మీద కూడా ఇలాంటి దాడులు చేసేటువంటి దాఖలాలు లేవు ఉంటే మీరు నిరూపించండి ఈరోజు మీ అధికారం ఉంది మీరు చెప్పండి పదేళ్ళ నోడు మీద మీరు దౌర్జన్యంగా దారుణాలు చేశారు లేదా ఒకరిని కొట్టామనో లేకుండా ఒకరిని చంపడానికి పోయామనో ఎక్కడ ఉంటే మీరు నిరూపించండి అంతేకాని తప్పు చేసే శిక్ష విధించండి ఒప్పుకుంటాం అంతేకాని ఇలాంటి రౌడీ మూకలను పెట్టుకొని ఇలా బెదిరించి మీరు పరిపాలన సాగించాలంటే అది మంచిది కాదు అని మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని హెచ్చరిస్తున్నా ఏదైనా నా కార్యకర్తలు మా పార్టీ శ్రేణులకు చిన్న దెబ్బ తగిలిన దానికి అంతకంత అనుభవిస్తారు వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు మళ్ళీ మళ్ళీ తెలియజేస్తాను సముద్రపల్గా Hey, you